వాల్యూ యాడ్ చేయాలి, చేస్తేనే మన వాల్యూ. సూచన. వాల్యూ యాడ్ చేయటం అంటే ఏం లేదంటే దీని లోపల ఈ వాల్యూ అనే వర్డ్ గురించి మీరు పెద్దగా పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా, చేతిలో ఒక మొబైల్ ఫోను, ఫ్రీగా వచ్చిన యూట్యూబ్ ఛానల్, లేదా ఫ్రీగా వచ్చిన ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, నాలుగు పుస్తకాలు చదివిన ఎక్స్పీరియన్స్, లేదా నలుగురితో మాట్లాడిన ఎక్స్పీరియన్స్, లేదా నాలుగు వీడియోలు చూసిన ఎక్స్పీరియన్స్ ఉంటే ఎవడైనా ఏదైనా వాగేయచ్చు, ఎవడైనా ఏదైనా మాట్లాడేయచ్చు. సే నా ఇష్టం వచ్చింది నా ఛానల్లో నేను మాట్లాడుకుంటున్నా, నువ్వు ఆ విషయాన్ని విని పాటించి నువ్వు జీవితంలో నాశనం అయితే నన్ను అడగద్దు అనేది ఇప్పుడు ఇప్పుడు బాగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్లో నడుస్తున్నటువంటి ఒకనొక మానసిక స్థితి. నా క్లిక్లు కావాలి కాబట్టి నేను ఈ థంబ్నెయిల్ ఏదైనా పెడతాను, ఆ థంబ్నెయిల్ పెట్టి మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తాను, మీతో క్లిక్ చేయించుకుంటాను, అందులో దానికి తగ్గ కంటెంట్ వచ్చిందా రాలేదా మీ కర్మ. సో ఈ థంబ్నెయిల్స్ మీద ఫోకస్ లేదా ఎస్ఈఓల మీద ఫోకస్, అంటే వీటిని పాపులర్ చేయటం మీద ఉన్న ఫోకస్ కంటెంట్లో లేకపోవడం వల్ల వచ్చిన ప్రమాదం ఇది. అందులో ఒకానొక పదం మీరు అన్నటువంటి ఈ వాల్యూ, ఈ వాల్యూ యాడ్ చేయటం, వాల్యూ యాడ్ చేయటం, వాల్యూ యాడ్ చేయటం అనేది పెద్ద కాంప్లికేటెడ్ సొల్యూషన్, కాంప్లికేటెడ్ యాక్టివిటీ ఏం కాదండి. Very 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 simple. సింపుల్గా చెప్పాలంటే ప్రతి మనిషికి కూడా జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ప్రతి మనిషికి కూడా జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ వ్యక్తి సమస్యలకి పరిష్కారాన్ని కానీ, ఆ ఇబ్బందులకి పోగొట్టే సౌకర్యాన్ని కానీ వెతుకుతూ ఉంటాడు. ఇది ఒక డైరెక్షన్. లేదా రెండో డైరెక్షన్లో మనిషి ఒక సౌకర్యాన్ని, ఒక సుఖాన్ని, ఒక ఆనందాన్ని పొందాలనుకుంటాడు. అది ప్రొవైడ్ చేసేది. ఈ రెండిట్లో ఏది ప్రొవైడ్ అంటే మీరు సౌకర్యాన్ని ప్రొవైడ్ చేసినా, సుఖాన్ని ప్రొవైడ్ చేసినా అది అవతల వాళ్ళ వ్యక్తి జీవితంలో వాల్యూ యాడ్ చేసినట్టే లెక్క. అలా వాల్యూ యాడ్ చేసేవాళ్ళు అంటే ఇన్ జనరల్గా ఇవాళ రోజున నా ఉద్దేశంలో, నా అభిప్రాయంలో ఎవరైతే వాళ్ళకున్న సమస్యని, అంటే ఒక సమస్య ఓయో రూమ్ వాడు అంటే బయట ఊరికి వెళ్ళిన తర్వాత హోటల్ రూమ్ దొరక్క నానా రకాల ఇబ్బంది పడటం, అక్కడ హైజీన్ లేక, నీట్గా లేక రకరకాల ఇబ్బంది పడటం వల్ల దానికి పరిష్కారంగా ఓయో రూమ్స్ అనేదాన్ని స్టార్ట్ చేశాడు. ఈ ఊబర్ క్యాబ్ అనేది, ఓలా ఓలా క్యాబ్ అనేది, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ క్యాబ్ సర్వీసు ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది పడటం వల్ల వాళ్ళు చేశారు. రెడ్ బస్ అనేది కూడా తనకి టికెట్ బుకింగ్ అనేది ఇబ్బంది అవ్వటం వల్ల దానికి పరిష్కారం. అంటే వీళ్ళందరూ కూడా మోస్ట్ ఆఫ్ the people ఇవాళ రోజు సక్సెస్ అయిన వాళ్ళని చూస్తే కనుక ఈవెన్ ఫేస్బుక్ ఫేస్బుక్ ముందు ఆర్కుట్ అని ఉండేది. ఆర్కుట్లో కొన్ని ఇబ్బందులు ఉండేవి. ఆ ఇబ్బందులన్నింటినీ తొలగిస్తూ ఫేస్బుక్ అనేదాన్ని లాంచ్ చేశారు. అండ్ ఆర్కుట్లో ఉన్న ఇబ్బందులు రిజాల్వ్ చేస్తూ ఫేస్బుక్ అనేదాన్ని నెక్స్ట్ లెవెల్లో పట్టుకొచ్చారు పట్టుకొచ్చారు అప్పటి నుంచి అప్డేట్ చేస్తూనే ఉన్నారు దాన్ని రకరకాలుగా. అలా అది చేస్తున్నారు కాబట్టి అది ఇప్పటి వరకు కూడా అది అంత పాపులర్గా ఉంది. అమెజాన్ అనేది అలాగే. అంటే ఇవాళ రోజు సూపర్ డూపర్ సక్సెస్ఫుల్ అయినటువంటి ఏ బిజినెస్ని మీరు తీసుకున్నా అది రెండే రెండు రకాలుగా వాల్యూ యాడ్ చేస్తుంది. ఒకటి ఏంటంటే మనిషికి ఇబ్బందిని తొలగించి సౌకర్యాన్ని కలిగిస్తుంది. రెండు, తను కోరుకున్నటువంటి ఆనందాన్ని ఇస్తుంది, సుఖాన్ని ఇస్తుంది. ఆనందాన్ని సుఖాన్ని ఇవ్వటం అంటే మీకు ఒక మాల్ కావచ్చు, ఒక మల్టీప్లెక్స్ థియేటర్ కావచ్చు, లేకపోతే మన షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, లేకపోతే అమ్యూజ్మెంట్ పార్క్స్ కావచ్చు, క్యాసినోస్ కావచ్చు, లేదా బ్రాండెడ్ కార్లు కావచ్చు, బ్రాండెడ్ బట్టలు కావచ్చు, బ్రాండెడ్ వాచీలు కావచ్చు, బ్రాండెడ్ గ్యాజెట్స్ కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆనందాన్ని, సుఖాన్ని, ఒక ప్రైడ్ని, ఒక బ్రాండ్ ఇమేజ్ని ఇచ్చేవి. అలా కాకుండా సౌకర్యాన్ని అంటే ఇబ్బందులు తొలగించేవి ఈ ఓలా క్యాబ్ కానీ, ఊబర్ క్యాబ్ కానీ, ఓయో రూమ్స్ కానీ, లేకపోతే అమెజాన్ కానీ, లేకపోతే స్విగ్గీ కానీ, జొమాటో కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే మనిషికి ఉన్నటువంటి ఇబ్బందిని రాత్రిపూట ఎప్పుడో వస్తాడు, పని చేసి వస్తాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ పని చేసి వస్తాడు, వచ్చిన తర్వాత వండుకునే ఓపిక లేదు. ఆ కర్రీ కర్రీ పాయింట్లో వాడు కర్రీ ఇచ్చినా కానీ అన్నం వండుకునే ఓపిక లేదు, లేదా ఈ ఆ టైంకి ఇవి వండే పరిస్థితి లేదు. ఇంటికి వచ్చేసరికి మంచి ఆకలి మీద ఉంటాడు, వండుకునేటటువంటి ఓపిక లేకపోవచ్చు, ఇంట్లో బియ్యం లేకపోవచ్చు, లేదా ఏర్పాట్లు లేకపోవచ్చు, లేదా తనకు వండుకోవటం రాకపోవచ్చు. ఆ రకంగా తన ఆకలితో పడుకోవాల్సి వస్తుంది. ఆకలితో పడుకోవాల్సి వచ్చిన ఇబ్బందిని తొలగించేదే Swiggy, Zomato. So they are doing that. ఆ ఇబ్బందిని కలిగి తొలగిస్తున్నారు కాబట్టి that is also adding a value. So అట్లా మనకేంటంటే ఆ వాల్యూ యాడ్ చేయటం అంటే పెద్ద ఇదేం కాదండి, వాడికి ఉన్న ఇబ్బందిని తొలగించడం. ఈవెన్ నాకు తెలిసి మీరు ఒక ఏమంటారంటే మీరు ఇన్సూరెన్స్ చేస్తున్నారు, మ్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏదో చేస్తున్నారు కాబట్టి ఈవెన్ అది కూడా డెఫినెట్గా ఒక వాల్యూ యాడ్ చేయటం. ఎందుకంటే ఒక మనిషి తన జీవితంలో భౌతికంగా లేకపోయినా సరే ఆ భౌతికంగా లేకపోయటం వల్ల కుటుంబానికి పడే ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ, అంటే భౌతికంగా మీరు మనిషిని తీసుకురాలేకపోవచ్చు, కానీ ఆ భౌతికంగా ఈ ప్రపంచంలో లేని మనిషిని మీరు ఆ యొక్క ఉనికిని మళ్ళీ మీరు తీసుకురాలేకపోవచ్చు, కానీ ఆ యొక్క మనిషి ఉండటం వల్ల చేసేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, లేకపోవడం వల్ల జరిగేటటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగే విధంగా మీరు చేస్తున్నటువంటి ఇన్సూరెన్స్ అనేది అది ఒక పరిష్కార మార్గం అవుతుంది. అంటే అది ఆర్థిక సమస్యల వరకు మీరు పరిష్కార మార్గం చూపించినట్టు అవుతుంది, ఆర్థిక ఇబ్బందులు మీరు తొలగించే సౌకర్యం ఇచ్చిన వాళ్ళే అవుతారు. అయితే ఆ విషయం ముందు మీకు అర్థం కావాలి. ముందు మీకు అర్థమైతే ఆ తర్వాత మీరు కస్టమర్ కూడా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ముందు major major of things ఏంటంటే మనం చేసే వ్యవహారం పట్ల మనకే క్లారిటీ ఉండదండి. ఏదో చేస్తున్నాం చేస్తున్నాం అంటూ ఉంటాం కదా, దాని యొక్క ప్రభావం ఎక్కడ ఉంటుంది, దాని యొక్క ఇంపాక్ట్ దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుంది అనేది మనం గ్రహించాలి.